లక్ష పదివేలు పడుతుందండి. ప్యూర్ Murra. ఇది రోజు మీద. రైతు సోదరులందరికీ మన నమస్కారం. మరి మా డైరీ వచ్చి అప్పాజీ dairyfarm. ఈయన పేరు ధర్ ధర్మయ్య గారు, ఈ సైదులు గారు.
ధర్మయ్య.
ఈయన గత రెండు నెలల నుంచి కూడా మనకు పరిచయం. ఇక్కడ పది డైరీ ఫామ్లు తిరిగాం. పది డైరీ ఫామ్లు తిరిగి కూడా మన అప్పాజీ డైరీ ఫామ్లో నేరుగా వచ్చారు. నేరుగా వచ్చారు కాబట్టి బర్రె మీద పదిహేను వేలు తగ్గించి ఇచ్చాను. నాలుగు బర్రెలు కలిసి నాలుగు లక్షల అరవై వేలకి ఇచ్చాను. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఇచ్చాను. ఒకసారి ఏ రేట్లో తీసుకున్నారో, ఏ ధరలో తీసుకున్నారో అన్నతో మాట్లాడదాం. నమస్తే అన్న, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే అన్న.
గట్టిగా చెప్పనా?
ధర్మయ్య అన్న.
పేరు ధర్మయ్య. ఏ ఊరు అన్న మీది?
ఖమ్మం.
ఖమ్మం. ఓకే, ఎవరు dairyfarm దగ్గరికి వచ్చావు అన్న?
అప్పన్న.
అప్పాజీ dairyfarm దగ్గరికి వచ్చావు.
అప్పాజీ.
ఎన్ని బర్రెలు తీసుకున్నావు అన్న?
నాలుగింటికి తీసుకున్నాం.
నాలుగు గంటలు తీసుకున్నావు. ఏ రేట్లో తీసుకున్నావు?
నాలుగు కలిపి లక్ష నాలుగు లక్షల అరవై వేలు.
నాలుగు లక్షల అరవై వేలు తీసుకున్నావు. నీకు ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చాను కదా, ఏనా?
ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇచ్చారు.
నీకు ఎటువంటి ఇబ్బంది లేదు కదా, నీకు నచ్చి తీసుకున్నావు.
లేదు, నచ్చే తీసుకున్నాం.
ఓకే, సక్సెస్ అవి మొత్తం టార్గెట్ ఇరవై గేదెలు నీకు. ఇప్పుడు నాలుగు తీసుకున్నావు. ఈ నాలుగు సక్సెస్ అయ్యాక ఉన్న పదహారు గేదెలు కూడా పంపిస్తానని మాట ఇచ్చాను.
నాలుగు తీసుకున్నాం. ఊరి కాడికే.
ఓకేనా? రీజనబుల్గా ఉంది కదా? ఓకే, సక్సెస్ అవ్వు, మళ్ళీ రావాలి.
రీజనబుల్ ఉంది. ఓకే.
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ dairyfarm. మరి మా దగ్గర ఎప్పుడు ఇరవై నుంచి నలభై గేదెలు, ప్యూర్ Murra జాతి గేదెలు, గ్రేడెడ్ Murra జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫర్బాడి క్రాసింగ్ గేదెలు కూడా, ఈ నాలుగు రకాల గేదెలు కూడా ఇరవై నుంచి నలభై గేదెలు ఎప్పుడు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ముప్పై లక్ష యాభై వేల వరకు కూడా గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు పద్దెనిమిది ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. సూడి గేదెకి అయితే గుడ్లమైకి రొమ్ము కూడా పూర్తి గ్యారంటీ ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ అన్నది మన ఆంధ్ర తెలంగాణ కూడా ఇస్తాను. ఒకసారి గేదెల రేట్లు వినండి. ఈ గేదె వచ్చే లక్ష పదివేలు పడుతుందండి. ప్యూర్ Murra. ఇది రోజు మీద పదహారు లీటర్లు పాలు వస్తుంది. ఒకసారి చూడండి. ఈ గేదె వచ్చే రోజు మీద ఇది కూడా పద్నాలుగు లీటర్లు ఇస్తుందండి. ఇది లక్ష రూపాయలు పడుతుంది. మరి చూడండి, ఇది కూడా రోజు మీద పద్నాలుగు లీటర్లు వస్తుంది. సెకండ్ లాక్టేషన్ చూడండి, బుర్ర కానీ క్వాలిటీ కానీ చూసుకోండి. ఇది చూడండి ఒకసారి. ఇదైతే ఎనభై ఇదైతే తొంభై వేలు పడుతుందండి బర్రె. ఉదయం ఆరు సాయంత్రం ఆరు ఇస్తుందండి. గ్యారంటీ అండి ఇది. ఇది రోజు మీద పద్దెనిమిది లీటర్లు ఇస్తుందండి పాలు. లక్ష ముప్పై వేలు పడుతుందండి. ఇవి కూడా చూడండి.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. చూసుకోవచ్చు, ముందైతే అప్పాజీ dairyfarm వాళ్ళు మనకి ఈ వీడియో పంపించారండి. ఖమ్మం జిల్లా నుంచి అయితే రైతులు వచ్చి ఒక నాలుగు గేదెలు అయితే కొనుగోలు చేసామని కూడా చెప్పడం జరిగింది కదా. నాలుగు లక్షల అరవై వేలకైతే కొనుగోలు చేశారంట. అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడైనా కూడా మీకు తెలియకపోతే మాత్రం తెలిసిన రైతునైతే పక్క తీసుకుని వెళ్ళి జాగ్రత్త కొనుగోలు చేయండి.
రేట్ల విషయానికి వస్తే లక్ష పది నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై, లక్ష నలభై డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. ఎక్కడైనా కూడా పాల కెపాసిటీ వచ్చేసి పది లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు అని చెప్పారు. చూసుకోండి, మీరైతే పాలు చెక్ చేసుకోండి. పాలు ఇచ్చే గేదెలు కొనుగోలు చేసినప్పుడు రెండు పూటలు అక్కడ ఉండండి. కంగారు కంగారు వెళ్ళి తీసుకోవద్దండి ఎప్పుడైనా కూడా, ఎక్కడైనా కూడా. రెండు పూటలు మూడు పూటలు అక్కడ పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరైతే తీసుకోండి. వాళ్ళు చెప్పిన పాలు ఇస్తున్నాయా లేదా అని చెక్ చేసుకోవాలి. ఉండడానికి అయితే రూమ్స్ ఉన్నాయన్నారు. ఫుడ్ విషయాలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని కూడా మనకు అప్పాజీ dairyfarm వాళ్ళు ఈ వీడియో అయితే పంపించడం జరిగిందండి. మీరు వెళ్ళే ముందు అయితే తెలిసిన రైతుని తీసుకుని వెళ్ళండి. అట్లాగే వాట్సాప్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోండి, వాళ్ళ ఫామ్లో ఎలాంటి బఫెలోస్ ఉన్నాయి ఏంటని ఒకసారి చూసుకున్న తర్వాత నేరుగా అయితే వెళ్ళి కొనుగోలు చేయండి. వేరే పది dairyfarm తిరిగినా కూడా మళ్ళీ వేరే వాళ్ళని తీసుకుని వెళ్ళకండి. ఆ డైరీ ఫామ్కి సొంతంగా వెళ్ళండి. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ తీసుకోండి, నచ్చకపోతే వెళ్ళి రావచ్చు అండి. నచ్చకపోతే మీరు ఎక్కడ నచ్చకపోతే అక్కడ నచ్చితే వెళ్ళి రావచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఫ్రీ ఇస్తా అని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీగా పంపిస్తామని కూడా చెప్తున్నారు. వీళ్ళకైతే నాలుగు గేదెలు కొనుగోలు చేసిన వాళ్ళకైతే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది చేశారంట. చూసుకోండి, ఆ డీటెయిల్స్ అయితే మీరు అక్కడ నేరుగా మాట్లాడుకోండి. అవగాహన రైతుని అయితే పక్కన తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది, అసలు ఎంత రేటు మనం ఎంత పెట్టాలనే విషయాలన్నీ ఆయనకు తెలుస్తాయి. కాబట్టి ఎప్పుడైనా కూడా చెప్పేది ఏంటంటే తెలిసిన రైతునైతే పక్కన తీసుకొని వెళ్ళండి, అవగాహన రైతుని గేదెల మీద. వీడియో పైన నెంబర్ ఉంది, మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.